హాయ్, హలో, నమస్తే. నేను మీ సర్దార్. ఈరోజు మనం ప్రో కబడ్డీ లీగ్లో మన తెలుగు టైటాన్స్ గురించి మాట్లాడుకుందాం. ఒక టీం నైన్ ఇయర్స్ నిరాశలోనే ఉంది. అసలు ప్లే ఆఫ్స్ అంటే ఏంటో మర్చిపోయారు అనిపించారు. టూ థౌజండ్ సిక్స్టీన్ సీజన్ నాలుగు, అదే తెలుగు టైటాన్స్ చివరిగా ప్లే ఆఫ్స్ ఆడిన రోజు. ఆ తర్వాత వాళ్ళ స్థానాలు చూస్తే నైన్, తొమ్మిది, పదకొండు, పన్నెండు, పన్నెండు, పన్నెండు. చివరికి కంటిన్యూస్గా మూడు సార్లు పన్నెండవ స్థానం, అంటే లాస్ట్ ప్లేస్. అసలు సీజన్ ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు సీజన్లు కలిపి వాళ్ళు గెలిచింది కేవలం ఐదు మ్యాచ్లు మాత్రమే. కానీ సీజన్ పన్నెండులో ఆ కథ మారింది. ఆ తొమ్మిదేళ్ల నిరీక్షణ ముగిసింది. ఈరోజు మనం ఆ పతనం నుంచి ఈ పునరుత్థానం వరకు జరిగిన ప్రయాణాన్ని చూద్దాం. ఈ కథ మొదలవ్వాలంటే మనం రెండు వేల పద్నాలుగు సీజన్ ఒకటికి వెళ్ళాలి. లీగ్ మొదలైంది. అప్పుడే లీగ్కి ఒక పోస్టర్ బాయ్ దొరికాడు. అతనే రైడ్ మెషిన్ రాహుల్ చౌదరి. ఈ పేరు గురించి తర్వాత మాట్లాడతా లాస్ట్లో. అప్పట్లో టీం కెప్టెన్ ఒక డిఫెండర్ రాజగురు సుబ్రమణియన్. ఇక సీజన్ రెండు, ఇది టైటాన్స్కి ఒక గోల్డెన్ ఛాన్స్. రాహుల్కి సపోర్ట్గా అప్పట్లో ఆల్రౌండర్గా ఉన్న దీపక్ నివాస్ హుడా మరియు సుకేష్ హెగ్డే లాంటి వారితో రైడింగ్ విభాగం చాలా బలంగా ఉంది. మేనేజ్మెంట్ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. ఇరానీ ప్లేయర్ మెరాజ్ షేక్ని సీజన్ మధ్యలో కెప్టెన్గా చేశారు. పీకేఎల్ చరిత్రలోనే ఇది మొదటిసారి ఒక విదేశీ ఆటగాడు కెప్టెన్ అవ్వడం. ఆ సీజన్ వాళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళారు. కానీ ఆ సెమీఫైనల్ బెంగళూరు బుల్స్తో ఆ సదరన్ డెర్బీ టైటాన్స్ అభిమానులకి హార్ట్ బ్రేకింగ్గా మారింది. చివరి నిమిషాల్లో వెనకబడి ఉన్న రాహుల్ చౌదరి అద్భుతంగా పోరాడాడు. కానీ చివరికి ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిదితో ఓడిపోయారు. ఒకే ఒక్క పాయింట్తో ఫైనల్ ఛాన్స్ మిస్ అయ్యారు. ఆ తర్వాత సీజన్ నాలుగులో కూడా టీం ప్లేఆఫ్స్కి వెళ్ళింది. ఆ సీజన్ రాహుల్ చౌదరి నూట నలభై ఆరు పాయింట్లతో లీగ్ టాప్ రైడర్గా నిలిచాడు. మొదటి నాలుగు సీజన్లు చూస్తే టైటాన్స్ ఒక బలమైన జట్టు. కానీ ఇక్కడే వాళ్ళ కథ అడ్డం తిరిగింది. లీగ్ విస్తరించిన తర్వాత సీజన్ ఐదు ఆరులో టీం బలహీనపడింది. కోర్ టీం విడిపోయింది. మేనేజ్మెంట్ అంతా రాహుల్ చౌదరి మీదే భారం వేసింది. అతన్ని కెప్టెన్ చేశారు. కానీ మిగతా టీం నుంచి సపోర్ట్ లేక రెండుసార్లు టీం తొమ్మిదవ స్థానంలో మిగిలింది.
ఇక్కడే మేనేజ్మెంట్ ఒక పెద్ద తప్పు అడుగు వేసింది. సీజన్ ఏడులో రాహుల్ చౌదరిని వదిలేశారు. అతని బదులు సిద్ధార్థ్ బాహుబలి దేశాయిని రికార్డు ధరకి ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలకు కొన్నారు. దేశాయ్ గట్టిగానే ఆడాడు, రెండు వందల పదిహేడు పాయింట్లు చేశాడు. కానీ టీం మళ్లీ ఫెయిల్, పదకొండవ ప్లేస్. ఈ పతనం ఇక్కడితో ఆగలేదు. సీజన్ ఎనిమిది తొమ్మిదిలో దేశాయిని ఉంచుకున్నారు, కానీ ఇంజురీస్. ఈ టైంలో టీంకి ఒక కోచ్ స్థిరంగా లేరు. జగదీష్ కుంబ్లే, మంజీత్ చిల్లర్ ఇలా కోచ్లు మారుతూనే ఉన్నారు. రిజల్ట్ వరుసగా రెండుసార్లు పన్నెండవ ప్లేస్, అంటే లాస్ట్ ప్లేస్. ఒక టీం ఇంత ఘోరంగా ఫెయిల్ అయితే ఏం చేస్తుంది? గతం నుంచి నేర్చుకుంటుంది. కానీ టైటాన్స్ మేనేజ్మెంట్ అదే తప్పుని ఇంకా పెద్దగా రిపీట్ చేసింది. ఇది వాళ్ళ చరిత్రలోనే అతి పెద్ద ఫెయిల్యూర్. సీజన్ పది. ఈసారి హై ఫ్లయర్ పవన్ సెహ్రావత్ని ఆల్ టైమ్ లీగ్ రికార్డ్ రెండు కోట్ల అరవై వేల ఐదు లక్షల రూపాయలకు కొన్నారు. ఇది పిచ్చ డిజాస్టర్. రెండు పాయింట్ ఆరు కోట్ల కెప్టెన్ పవన్కి కోచ్కి మధ్య పెద్ద గొడవైంది. అంత డబ్బు పెట్టుకొన్న కెప్టెన్ని కోచ్ బెంచ్ మీద కూర్చోబెట్టాడు. ప్రెస్ కాన్ఫరెన్స్లో పవన్ కోచ్ని అడగండి అని మైక్ విసిరేసి వెళ్ళిపోయాడు. వరుసగా మూడవసారి పన్నెండవ ప్లేస్. టీం ఒక జోక్గా మారిపోయింది. ఈ ఘోర పతనం తర్వాత, ఈ అవమానం తర్వాత మేనేజ్మెంట్ కళ్ళు తెరిచింది. వాళ్ళు ద్రోణాచార్య అవార్డీ క్రిషన్ కుమార్ హుడాని హెడ్ కోచ్గా తీసుకొచ్చారు. ఇది టైటన్స్కి అసలు టర్నింగ్ పాయింట్. సీజన్ పదకొండు, ఇది ఫౌండేషన్ సీజన్. వాళ్ళు పవన్ని ఎఫ్బిఎం కార్డ్ మీద ఉంచుకున్నారు, కానీ ఈసారి అతనికి సపోర్ట్గా ఆల్రౌండర్ విజయ్ మలిక్ని కొన్నారు. రిజల్ట్ వెంటనే కనిపించింది. టీం పన్నెండు మ్యాచ్లు గెలిచింది, గత నాలుగు సీజన్ల కలిపినపి గెలిచిన దానికంటే ఎక్కువ. వాళ్ళు ఏడవ స్థానంలో ఫినిష్ చేశారు. జస్ట్ ఒక్క పాయింట్తో ప్లేఆఫ్స్ మిస్ అయ్యారు. కానీ ఈ సీజన్లో ఒక ముఖ్యమైన విషయం జరిగింది. పవన్ సెహ్రావత్ కొన్ని మ్యాచ్లకు గాయం వల్ల ఆడలేదు. అప్పుడు గత సీజన్లలోలా టీం కూలిపోలేదు. విజయ్ మలిక్ కెప్టెన్గా, లీడ్ రైడర్గా టీంని ముందుకు నడిపించాడు మరియు టీం గెలుస్తూనే ఉంది. అప్పుడే కోచ్ హుడాకి విజయ్ మలిక్ కెప్టెన్ సామర్థ్యం అర్థమైంది. ఇది సీజన్ పన్నెండు మాస్టర్ స్ట్రోక్కి దారితీసింది.
కోచ్ హుడా ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకున్నారు. పవన్ సెహ్రావత్ని వదిలేశారు. యాక్షన్లో వాళ్ళ ఎఫ్బిఎం కార్డ్ని పవన్ మీద కాకుండా సీజన్ పదకొండులో హీరోలా ఆడిన విజయ్ మలిక్ మీద వాడారు, కేవలం యాభై ఒకటి పాయింట్ ఐదు లక్షలకు. ఆ మిగిలిన కోటి రూపాయలతో భరత్ హుడా ఎనభై ఒకటి లక్షలు మరియు శుభం షిండే ఎనభై లక్షలు లాంటి వాళ్లను కొని ఒక టీంని కట్టారు. సీజన్ పదిలో పవన్ ఒక్కడి కోసం పెట్టిన రెండు కోట్ల అరవై లక్షల కంటే ఈ ముగ్గురు కోర్ ప్లేయర్స్కి కలిపి పెట్టిన డబ్బు తక్కువ. సూపర్ స్టార్ స్ట్రాటజీ పోయింది, టీమ్ ఫిలాసఫీ వచ్చింది. ఫలితం, విజయ్ మలిక్ని అఫీషియల్గా కెప్టెన్ చేశారు. కోచ్ హుడా యొక్క సమిష్టి కృషి టీంలో కనిపించింది మరియు తొమ్మిది ఏళ్ల తర్వాత తెలుగు టైటాన్స్ మళ్ళీ ప్లేఆఫ్స్లో అడుగుపెట్టారు. కథ ఇక్కడతో ఆగలేదు. వాళ్ళింకా ముందుకు వెళ్లారు. మినీ క్వాలిఫైయర్లో వాళ్ళ ఆర్చ్ రైవల్ బెంగళూరు బుల్స్ని ఓడించారు. ఇది సీజన్ రెండు సెమీఫైనల్కి పర్ఫెక్ట్ రివెంజ్. ఆ మ్యాచ్లో కెప్టెన్ విజయ్ మలిక్ మరియు భరత్ సూపర్ టెన్లు కొట్టారు. తర్వాత ఎలిమినేటర్లో పాట్నా పైరేట్స్ని అదరగొట్టారు. ఈసారి భరత్ ఒక్కడే ఇరవై మూడు పాయింట్లు చేసి మ్యాచ్ని గెలిపించాడు. అసలైన అగ్నిపరీక్ష ఈరోజు ఉంది. మన ముందు ఉన్న సవాల్ క్వాలిఫైయర్ రెండు. ఈరోజు మ్యాట్ మీద కోచ్ హుడా యొక్క స్ట్రాటజీ, కెప్టెన్ విజయ్ మలిక్ యొక్క సమిష్టి కృషి, మటి కృషి మరియు ఎలిమినేటర్లో విధ్వంసం సృష్టించిన భరత్ యొక్క రైడింగ్ మనల్ని గెలిపించాలి. అందరం కలిసి మన టైటాన్స్కి సపోర్ట్ చేద్దాం. ఈ తొమ్మిది ఏళ్ల పోరాటం ఫైనల్కి వెళ్లాల్సిందే. ఫైనల్స్ గెలిచి కప్పు మీద టైటన్స్ ట్యాగ్ పెట్టాల్సిందే. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లై like, share, subscribe FactNama Telugu channel. మరోసారి మరో మంచి కంటెంట్తో మరల మీ ముందుకు తీసుకొని వస్తాను. Until then, bye.